ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారికి జులై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఓం గణేశాయ నమః, ఓం గాయత్రీ దేవి నమః, మహాసరస్వత్య నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా మా యొక్క ప్రేక్షక వీక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తారీఖు జూలై రెండవ తారీఖు, వారము బుధవారము. ఇది ఆషాఢ మాసంలోని పవిత్రమైన రోజు. ఈరోజు పంచాంగం, గ్రహస్థితులు, చంద్రుడి సంచారం, అలాగే kumbha rasi వారి దినఫలాలు ఏంటో ఇప్పుడు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రేపటి రోజున పంచాంగ విశ్లేషణ కనుక చూసుకుంటే కనుక శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఋతువు గ్రీష్మ ఋతువు, మాసం ఆషాఢ మాసం, తిథి సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉండి తరువాత అష్టమి వస్తుంది. నక్షత్రం ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తరువాత హస్త నక్షత్రం వస్తుంది. వర్జ్యం రాత్రి పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటాయి. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. రేపటి రోజున బుధవారం కావటం వలన ఇంట్లో గణపతిని పూజించటం ద్వారా మీకు కార్యసిద్ధి, విజయం లభిస్తాయి. ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసిన తరువాత ఆ గణేశుడికి నైవేద్యం సమర్పించి ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక kumbha rasi వారి దినఫలితాలు రేపటి రోజున చూసుకుంటే కనుక వీరికి చంద్రుడి యొక్క సంచారం అష్టమ స్థానంలో జరగటం వలన ఈరోజు చంద్రుడు మీకు అష్టమ స్థాన సంచారం వల్ల మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పొచ్చు. ఉద్యోగ మరియు వృత్తిపరంగా ఫలితాలు చూసుకుంటే ఉద్యోగస్తులకు ఈరోజు చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ మీద నిందారోపణలు అలాగే బాధ్యతలు ఎక్కువ అవటం కనపడుతోంది. మీ ప్రయత్నాలను కొందరు గుర్తించకపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. పై అధికారులతో సంభాషణలో మీరు మితంగా మాట్లాడటం, మితభాషగా పాటించాలి. అలాగే సమయానికి పని పూర్తి చేయకపోతే మీరు మాటపడాల్సిన పరిస్థితులు, సమస్యలు ఎదురయ్యే అవకాశం kumbha rasi వారికి రేపటి రోజున కనపడుతుంది. ఇక వ్యాపార మరియు ఆర్థిక విషయాలు ఈ యొక్క kumbha rasi వారికి రేపటి రోజున చూసుకుంటే కనుక వ్యాపారస్తులకు ఈరోజు స్వల్ప లాభాలు మాత్రమే ఉండే అవకాశం కనపడుతుంది. పెట్టుబడులకు తగిన ఫలితం లేకపోవచ్చు. కొత్త వ్యాపార నిర్ణయాలు వాయిదా వేయటం మంచిది. ఖర్చులు అనూహ్యంగా పెరిగే అవకాశం కనపడుతుంది. ఇతరుల సలహాలపై ఎక్కువగా ఆధారపడకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక కుటుంబ జీవితం kumbha rasi వారికి రేపటి రోజున చూసుకుంటే కనుక భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న తగాదాలు, విభేదాలు వచ్చే అవకాశం కనపడుతోంది. జాగ్రత్త. కుటుంబ సభ్యులతో భిన్నాభిప్రాయాలు, మాటల తేడాలు వచ్చే విభేదాలు అలాగే కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో వివాదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈ యొక్క kumbha rasi వారికి.
మితంగా వ్యవహరించకపోతే మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం kumbha rasi వారికి చెప్పదగ్గ సూచన. అలాగే అవసరమైన పనిగా కూడా మీరు పరిగణించండి. అలాగే ఆరోగ్య విషయాలు చూసుకుంటే కనుక ఈరోజు మీరు శారీరకంగా మానసికంగా కూడా అలసట అనుభవించే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవి తిరిగి ఉధృతమయ్యే పెరిగే అవకాశం కనిపిస్తుంది. హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెడ నొప్పి, తల తిరగటము, నిద్రలేమి వంటి సమస్యలు మిమ్మల్ని రేపటి రోజున ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో ముందే జాగ్రత్తలు, ముందు చూపుతో వ్యవహరించటం అనేది ఈ రాశి వారికి రేపటి రోజున ఉత్తమంగా మీరు ఫలితంగా తీసుకోవాలి. అలాగే విద్యార్థులకు చదువు పైన దృష్టి సరిగా ఉండకపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. సెల్ ఫోన్, సోషల్ మీడియా మోజు వల్ల మీరు చదువుని పాడు చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఎగ్జామ్స్ పట్ల గడబిడిగా ఫీల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒత్తిడి వలన మీరు పర్ఫార్మెన్స్ అనేది తగ్గే అవకాశం కనిపిస్తోంది. పరీక్షలు సరిగ్గా రాయకపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల సహాయం తీసుకుంటే మంచి మార్గంలో నడిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతిదీ కూడా తల్లిదండ్రులతో చర్చించి వారి యొక్క సలహాలు సూచనలు పాటిస్తే మంచిది. ఇక దినచర్య మరియు ఖర్చులు చూసుకుంటే ఈరోజు మీకు అనవసర ఖర్చులు ఆర్థికంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగారం, వస్త్రాలు అలాగే కొనుగోలు రేపటి రోజున వాయిదా వేసుకోవటం మంచిది. రుణాలు తీసుకోవటం లేదా ఇవ్వటం ఈరోజు మీకు చెప్పదగ్గ పనిగా, చేయకూడని పనిగా చెప్పచ్చు. అలాగే ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. ప్రమాద సూచనలు కనపడుతున్నాయి. ఈ యొక్క kumbha rasi వారికి చెప్పదగ్గ ఆర్థిక ఆధ్యాత్మిక సూచనలు చూసుకుంటే కనుక రేపటి రోజున ఈ యొక్క kumbha rasi వారు నవదుర్గా స్తోత్రం లేదా దుర్గా చాలీస పారాయణం చేయటం ద్వారా శక్తి, శాంతి, విజయం లభిస్తాయి. ఇంకా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వల్ల మంచి ఫలితాలు యొక్క kumbha rasi వారు రేపటి రోజున అందుకుంటారు. ఈ రోజున ఈ యొక్క kumbha rasi వారు పాటించవలసిన జాగ్రత్తలు చూసుకుంటే అనవసరంగా కూడా ఎవరితో వితండ వాదనలు చేయటం, గొడవలు పడటం వంటివి చేయకండి. డబ్బు విషయంలో ఏ నిర్ణయం తీసుకునే ముందైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. శరీరానికి విశ్రాంతి అవసరమని గ్రహించండి. ఒత్తిడిని తొలగించుకోండి. ప్రేమ వ్యవహారాల్లో ఓర్పు పాటించండి. మీ మాటలు శాంతంగా ఉండేలా చూసుకోండి. గోప్యంగా ఉండే విషయాలను ఎవరితో రహస్యాలను పంచుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. వాహనాల విషయంలో వేగంగా కాకుండా నిదానంగా మీరు నడపండి. ఒక నిమిషం ముందుగానే బయలుదేరటం అనేది రేపటి రోజున అలవాటుగా పెట్టుకోండి. ఇవి యొక్క kumbha rasi వారికి రేపటి రోజున దినఫలాలు. మరొక చక్కటి రాశి ఫలాల వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని జ్యోతిష వీడియోల కోసం, ఆధ్యాత్మిక పరిహారాల కోసం, శుభ సూచనల కోసం మా ఫా ఛానల్ని ఫాలో అవటం మాత్రం మర్చిపోకండి. మీకు నిత్యం శుభం కలగాలని కోరుకుంటూ తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓం శాంతి శాంతి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.